Hello friends, welcome back to my channel. లైనింగ్ బ్లౌజ్కి ఫ్రంట్ షేప్స్ అనేవి నేను చెప్పే ట్రిక్ ఫాలో అవుతే చాలా ఈజీగా పెట్టుకుంటారండి. ఇప్పుడు మనం ఇలా డబుల్ క్లాత్లో మనము షేప్స్ పెట్టుకునేటప్పుడు మనం ఇట్లా మామూలుగా పెట్టుకున్నామంటే సిల్కీ క్లాత్కి మనం వేసే షేప్ అనేది పై లైనింగ్కే పడుతుంది కానీ కింద మెయిన్ క్లాత్కి అయితే పడదండి. అదే ఇది కాటన్ అనుకోండి, మనం ఇట్లా వేయాల్సిన పని లేదు. నార్మల్గా వేసుకున్న రెండు క్లాత్లు కరెక్ట్గా కలిపి షేప్ అనేది పడుతుంది. మనం ఇట్లా సిల్కీ క్లాత్కి కుట్టుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు కానీ షేప్స్ పెట్టుకున్నారంటే మన క్లాత్ రెండు జాయిన్ అయ్యి కరెక్ట్గా వస్తుందండి షేప్ అనేది. ఇట్లా కరెక్ట్గా షేప్ అనేది బాగుంటుంది. క్లాత్ అనేది జారే పని అంటూ ఉండదు. ఇట్లా మనం ముందుగానే మనం కరెక్ట్గా షేప్ అనేది కొలుచుకొని దాని ప్రకారంగా మనం మార్క్ చేసుకొని దానిపైన కుట్టు వేసుకొని అప్పుడు మనం షేప్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనము పై క్లాత్ కింద క్లాత్ రెండు కరెక్ట్గా ఉంటాయి కాబట్టి షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుందండి. ఇప్పుడు షేప్ అనేది కరెక్ట్గా లేకపోతే బ్లౌజ్ అనేది ఎలా కుట్టినా వేస్టే కదండి. మనం షేప్స్ అనేది ఈ విధంగా ఈ ట్రిక్ అయితే ఫాలో అయితే మాత్రం షేప్స్ అనేవి చాలా కరెక్ట్గా వస్తాయి, పర్ఫెక్ట్గా ఉంటాయండి. నేనైతే ఇట్లానే వేసుకుంటాను సిల్కీ శారీస్కి అయితే. అదే కాటన్ అనుకోండి, మనం ఇట్లా ఏం చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా పెట్టుకున్న కాటన్ అనేది చెప్పిన మాట కరెక్ట్గా వింటుంది కాబట్టి మనం ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు లైనింగ్ బ్లౌజు సిల్కీ ట్రై చేసినా ఇట్లానే కుడతానండి. ఎందుకంటే చాలామంది న్యూ బిగినర్స్ అయితే మనం కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే నార్మల్గా పెట్టేస్తారు షేప్స్ అనేవి. అప్పుడు పై క్లాత్ పైకి కింద క్లాత్ కిందకి రెండు సపరేట్ అయిపోతుంది. అప్పుడు షేప్ అనేది కరెక్ట్గా ఉండదండి. ఇట్లా చేశారంటే మీరు కరెక్ట్గా ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. Thank you.